పెన్షన్దారులందరికీ కూడా ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే, రాష్ట్ర ప్రభుత్వం మార్చి 1వ తేదీన పెన్షన్ ఇవ్వడానికి సిద్ధపడుతున్నప్పుడు పెన్షన్ ఇచ్చే సచివాలయం సిబ్బందికి కొన్ని నిబంధనలు ఏర్పాటు చేయడం జరిగింది. 300 మీటర్ల లోపే పెన్షన్ ఇచ్చేటట్లుగా ఒక యాప్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసింది. ఒకవేళ 300 మీటర్లు కంట ఎక్కువ దూరం నుంచి పెన్షన్ ఇవ్వడానికి ప్రయత్నించిన అంటే మ్యాపింగ్ చేశారు. పెన్షన్దారులు ఇల్లులన్నీ కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది. ఆ యొక్క ఏ ఇంట్లో అయితే పెన్షన్దారుడు ఉంటాడో ఆ పెన్షన్దారుడు 300 మీటర్లకు, ఆ ఇంటి నుండి 300 మీటర్లకు మించకుండా ఉండే పరిధిలో మాత్రమే సచివాలయం సిబ్బంది పెన్షన్ ఇవ్వాలి. లేకపోతే పెన్షన్ ఇవ్వడానికి ఆ యొక్క యాప్ సపోర్ట్ చేయదు. ఇలాంటి వాటిని ప్రభుత్వం తీసుకురావడం వలన ప్రయోజనం ఏమిటి? పెన్షన్దారుడు ఇంతవరకు 1వ తారీఖున పెన్షన్ అందుతుందా లేదా అన్న విషయాన్ని మాత్రమే చూస్తాడు. మా ఇంటికి వచ్చి ఇవ్వాలన్నది మంచి హృదయమే, దండం పెట్టి ఇవ్వాలన్నది పెన్షన్దారుడిని ఒక ఉన్నతంగా ప్రభుత్వం చూస్తుంది అన్నది వాస్తవమే. అయితే ఇది రాజకీయంగా ఉండకూడదు. ఎందుకంటే మన యొక్క నెట్వర్కింగ్ సిస్టంలో కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. ఆ ఇబ్బందుల కారణంగా వాళ్ళు కొద్దిగా దూరంగా వెళ్ళి పెన్షన్ తీసుకోవడానికి అవకాశం. కొంతమంది బయట ఊర్ల నుండి వచ్చినప్పుడు సచివాలయం సిబ్బంది ఎక్కడ కనిపిస్తే అక్కడ పెన్షన్ తీసుకోవడానికి ముందుకెళ్తారు. కాబట్టి ఇప్పుడు పెన్షన్దారుడు ఒకవేళ 300 మీటర్లు కంట ఎక్కువ దూరంలో ఉండి పెన్షన్దారుడు కనబడితే అతనికి పెన్షన్ ఇవ్వాలనే ఆతృతతో సచివాలయం సిబ్బంది వెళ్తే ఇప్పుడు సమస్య ఏమవుతుంది? మీ ఇంటి దగ్గరికి పదండి, నేను అక్కడికి వచ్చి మీ పెన్షన్ ఇస్తాను. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయనేది వాస్తవం. అయితే నిజంగా రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల పైన సదృదయంతో ఉన్నదంటే గత ప్రభుత్వంలో 9 నెలలు వరకు పెన్షన్లు అందని దివ్యాంగులు ఎంతోమంది, మంజూరు కాని దివ్యాంగులు ఎంతోమంది అప్లై చేసుకున్నారు, పెన్షన్లు మంజూరు కాలేదు. దివ్యాంగులే కాదు, వితంతువులు, ఇలాగే ఒంటరి మహిళలు, వృద్ధులు ఎంతోమంది పెన్షన్లకు గత ప్రభుత్వంలో సంవత్సరానికి ముందే అప్లై చేసుకున్నారు. ఎప్పుడు వస్తాయా అనేది ఎన్నికలు అయిపోయిన వెంటనే, కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు పెన్షన్లు మంజూరు అవుతాయి అని ఆశతో చూసే పెన్షన్దారులు ఎంతోమంది ఉన్నారు. వారిపైన ఈ ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టలే? జులైలో మాట ఇచ్చింది, కొత్త పెన్షన్లు విడుదల చేస్తాం, కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి అప్లికేషన్లు తీసుకుంటాం. దానిపైన ఎంత మాత్రము కూడా దృష్టి పెట్టలేదు ఈ ప్రభుత్వం. అలాగే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో కొన్ని లోపాల వలన పెన్షన్లు కోల్పోయిన దివ్యాంగుల విషయం పైన కూడా ఈ ప్రభుత్వం ఏ విధమైన చర్యలు చేపట్టట్లేదు. ఎందుకంటే వీరి గురించి ఎవరూ కూడా పట్టించుకోరు. గత ప్రభుత్వంలో జరిగిందని అన్యాయము బాధపడుతూ ఉంటే ఈ ప్రభుత్వంలో ఈ 9 నెలలుగా జరిగేది ఏమిటి, అదే కదా అన్నది పెన్షన్దారుల్లో ఉన్న ప్రభుత్వంపై ఉన్న అభద్రత భావం. కొంతమంది అర్హులైన వాళ్ళు 2 సంవత్సరాలుగా ఎప్పుడు పెన్షన్ మాకు విడుదల చేస్తారు ఈ ప్రభుత్వం అని ఆశలు పెట్టుకునే వాళ్ళు ఎంతోమంది ఆశతో కళ్ళు కట్టుకొని ఈ నెల వస్తుందా పెన్షన్, ఈ నెల మంజూరు చేస్తారా, లేకపోతే అప్లై చేసుకోవడానికి ఈ నెల అవకాశం ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇస్తుందా అని ఆశపడుతున్న పెన్షన్దారుల గురించి ఏమాత్రము పట్టింపు లేకుండా ఉండడం, ఏదో ఇప్పటికి సుమారు 5 సార్లు శాసనసభ సమావేశాలు అయ్యాయి. ఈ శాసనసభ సమావేశాల్లో వీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా కొత్త పెన్షన్లు విడుదల చేస్తాం, ఎప్పుడు విడుదల చేస్తారో తెలియదు, కొత్త పెన్షన్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటాం, ఎప్పుడు అప్లికేషన్లు తీసుకుంటారో తెలియదు. చూడండి, 2 సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో సంవత్సరం కిందటి నుంచి కూడా ఎదురు చూస్తున్న పెన్షన్దారులు ఎంతోమంది ఉన్నారు. మళ్ళీ 9 నెలల తర్వాత ఎంతోమంది అర్హులైన పెన్షన్దారులు కొత్తగా అప్లై చేసుకొని పెన్షన్ ఇంకా విడుదల చేయలేదనేసి ఆశతో ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఎప్పుడు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది అని కొంతమంది ఆశతో ఎదురు చూస్తున్నారు. నిజంగా కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి కూటమి ప్రభుత్వానికి మనసుందా లేదా అన్నది స్పష్టంగా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం సమాజంలోనికి వెళ్తే పెన్షన్దారులందరూ కూడా, దివ్యాంగులైన పెన్షన్దారులందరూ కూడా కూటమి ప్రభుత్వం 6,000 పెన్షన్ ఇస్తుందని ఆనందపడుతూ ఉండేవాళ్ళు ఉన్నారు. కూటమి ప్రభుత్వం 6,000 పెన్షన్ ఇచ్చిన ఈ వెరిఫికేషన్లు అనేసి మమ్మల్ని సంపుకు తింటున్నారనే ఆవేదన కూడా ఉంది. కొంతమంది మేము 2 సంవత్సరాలను బట్టి పెన్షన్కి అప్లై చేసుకున్న ఇప్పటికీ కూడా ఈ రెండు ప్రభుత్వాలు మమ్మల్ని నీరు గారించేశాయి అనే బాధల్లో కూడా ఉన్నారు. ఎప్పుడు పెన్షన్లు కోసం అప్లై చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది అని ఎంతో ఆశతో ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఇంకొక రకం ఉన్నారు. అది తెలుసా, 50 సంవత్సరాలకే కూటమి ప్రభుత్వం పెన్షన్ అన్నది. 9 నెలలు అయింది, 50 సంవత్సరాలు నాకు అయి పూర్తయినాయి, నాకు ఎప్పుడు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఎమ్మెల్యేలు ఒకసారి ఊర్లలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పరిశీలిస్తే తెలుస్తుంది. ఇంకొక 6 నెలలు పోతే ఎమ్మెల్యేల మాటలు కూడా ఎవడో కూడా ఖాతరు చేయడనేసి వాస్తవాన్ని తెలియజేస్తాం. గత వైసీపీ ప్రభుత్వం ఎట్లా అయితే ఈ యొక్క ప్రజల ఆవేశానికి బలయ్యిందో, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం కూడా రాబోయే దినాల్లో ప్రజల ఆక్రోశానికి, ఆవేదానికి బలయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సరిదిద్దుకొని కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టే దిశగా ముందుకెళ్ళకపోతే చెయ్యిలు జారిపోయిన తర్వాత ఆకులు పట్టుకుందామంటే అవకాశం ఉండదు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు మీ మీద అభివృద్ధి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనే నమ్మకం ఉంది. కానీ సంక్షేమ పథకాల్లో ఈ పెన్షన్లు ఎంటెంటనే మంజూరు చేసే ప్రక్రియలో మీరు ఆలస్యం చేసే జాప్యం చేస్తున్నారనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని మీరు అర్థం చేసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే అవ్వచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, మేము 9 నెలలుగా ఎందుకు నువ్వు కొత్త పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం అనే క్వశ్చన్, అనే ప్రశ్న మీ యొక్క హృదయంలో నుండి వస్తే, 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారి యొక్క ఆశలను ఎందుకు మేము తీర్చలేకపోతున్నాం, వారిలో సంతోషాన్ని ఎందుకు చూడలేకపోతున్నాం అనే ఆలోచన ప్రభుత్వం తన యొక్క మదిలో క్వశ్చనించుకోవాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో ఎంత వాగ్దాంటిగా మాట్లాడినా గ్రౌండ్లో వాస్తవాలు జరగట్లేదు. కాబట్టి మళ్ళీ ఎమ్మెల్యేలు ప్రజల మధ్యకి వెళ్ళాలంటే ప్రజలకు సంక్షేమం అనేది జరగాలి, ఇచ్చిన మాట నిలబెట్టబడాలి. అది జరగకపోతే రాబోయే దినాల్లో కూటమి ప్రభుత్వ ప్రతినిధులు ఎవరూ కూడా సమాజంలోనికి వెళ్ళి ధైర్యంగా అడుక్కునే, ధైర్యంగా మేము ఇది చేసామని చెప్పుకునే పరిస్థితులు కూడా ఉండవని వాస్తవం ఈ యొక్క కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోవాలి. ఓకే, కొత్త పెన్షన్లు, దివ్యాంగులకు కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేసే ప్రక్రియను చేపట్టే దిశగా చర్యలు చేపట్టాలన్నది నా యొక్క ప్రధాన ఉద్దేశం.